హరిబాబా హరిబాబాకి fever వచ్చింది ఇవాళ, జ్వరం వచ్చింది, అందుకే వెళ్తలే.
నాకు కూడా నాకు కూడా వచ్చింది.
నీకు కూడా వచ్చిందా? అందుకే వెళ్ళలేదు నువ్వు. ఏ నీకు కూడా వచ్చిందా? అరే
ఆడ తర్వాత నాకు వచ్చింది.
ఆహా,
నాకు వచ్చింది.
అదిగో అది చూడు, హరిబాబు సివిల్ డ్రెస్ వెళ్తున్నాడు. ఏ దిగిపోయాడు మళ్ళీ. ఏ హరి హరి ఎక్కువ ఆటో. అరే ఆటో ఎక్కలేదండి, వచ్చేస్తున్నాడు ఈడు. హరి
ఎందుకు వెళ్ళావు మరి అక్కడికి?
ఎక్కు ఆటో ఎక్కు హరి.
అదే ఎక్కడ ఉంది నీకు?
ఎందుకు వెళ్ళలేదు స్కూల్కి చెప్పు, నీ ఫ్రెండ్స్కి చెప్పేవాళ్ళ అండి ఎందుకు వెళ్ళలేదు. ఇటు చూడు.
నాన్న నాకేం తెలియదు రాలా.
అరే నువ్వు ప్రాంక్ చేస్తున్నావు ఏంటి? తప్పునానా? ఎందుకని వెళ్ళలేదు స్కూల్కి చెప్పు నీ ఫ్రెండ్స్కి. ఏయ్ అరే ఈరోజు ఎందుకు వెళ్ళలేదు స్కూల్కి చెప్పు. కూర్చో చక్కగా, అప్డేట్ అయ్యావుగా, చెప్పాలి, మాట్లాడాలి. చెప్పు.
ఎందుకని ఏం రాలేదండి?
ఎందుకు వెళ్ళలేదు నిజం చెప్పు.
ఇలావా జ్వరం వచ్చిందని.
అది fever వచ్చింది అందుకనే. ఏంటి ధర్మ థర్మామీటర్ పెట్టి చూసాం కదా.
ఏ కాదు, నీకు నీకు సర్ప్రైజ్ చూపిస్తున్నా.
ఏంట్రా వేదాంశ ఏం చేస్తున్నావు నువ్వు?
ఇదే సర్ప్రైజ్ కదా అందుకని.
ఏ భలే ఉన్నారా, చల్లకెళ్ళి రాకుండా. అరే నువ్వు కూడా పెట్టుకోరా వేదాంశ, చినిగా వేదాంశ్ నీదేది?
వైట్
అరే ఏదో తమ్ముడు కూడా పెట్టుకున్నాడు.
వైట్ నా దగ్గర లేదు.
అదిగో హరిబాబు బా బండి బాగుందా, నేను కొన్నాడు. ఇదిగో
షాపింగ్ మాల్ లో కొన్నా.
చూసావా? ఎక్కడ కొన్నావు హరి?
నాన్న ట్యూషన్ కట్టండి,
దోశనికి వెళ్దు కానీ కానీ
ట్యూషన్ వెళ్తుంది.
ఇగో ఇగో పొట్లకాయలు వచ్చినాయి చూడు ఫ్రెష్గా.
ట్యూషన్
అరే ఏ తేజన్స్ నువ్వు కూడా పెట్టుకోరా చెవులకి అది.
ఏ పాత ఏది?
ఏ తమ్ముడు దగ్గర ఎక్కడుందిరా?
నేను ఇప్పుడే చూసే. తీసుకో.
అరే స్లో స్లో. అరే అరే
అరే మన ఒక ఆట ఆడుకుందాం రా. ఆడుకో ఆడుకుందాం రారా మన ఇంట్లో.
ఇగో గుడ్ మార్నింగ్ చెప్పు ఫ్రెండ్స్కి నీకు.
మన ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు. స్కూల్ స్కూల్ నుండి వచ్చి బాయ్ బాయ్
ఏంటే బాయ్ బాయ్.
బాయ్ బాయ్.
చక్కగా మాట్లాడు. ఎలా మాట్లాడుతావు తేజాన్స్కి?
నువ్వే
తేజాన్స్కి చూపించు ఎలా మాట్లాడుతావు నీ ఫ్రెండ్స్తో రోజు మాట్లాడు. లవర్గా మాట్లాడుతున్నావుగా. అప్డేట్ అయ్యాడు హరి. చెప్పరి, చక్కగా మాట్లాడుతున్నాడు హరి.
చక్కగానే ఉంది, చక్కగా డాక్టర్ చేసి
ఆడు చూడు. హరి రేపు మాత్రం వెళ్ళాలి స్కూల్కి, సరేనా?
అరే ఆడ ఆడ దగ్గర ఏముంది?
నా ఇప్పుడు కూడా ఉంది. అది పోగొట్టేసాం. నేనైతే పోగొట్టుకొని జాగ్రత్త.
ఏంటిది అది?
అదే నాకు తెలుసు, ఇన్విజిబుల్ పెన్.
రేడియం పెన్నా?
రేడియం పెన్ కాదు అది, ఇన్విజిబుల్.
అది ఆ పెన్నుతో రాసిన తర్వాత ఆ లైట్ వేస్తేనే కనిపిస్తాయి కదా లెటర్స్.
నాకు తెలుసమ్మా.
తెలీదా నీకు?
చెప్పను మారైపోయింది.
వేదాన్స్ తెలీదంటరా.
నాకు తెలుసమ్మా, నేను చెప్పనుగా.
ఏమని
ఆగు. పెన్ కూడా కొన్నా, అది కూడా వాడు చేస్తా.
ఉమ్.
పెన్ కూడా కొన్నా.
నువ్వు కొనుక్కున్నావా? వెరీ గుడ్ రా తేజన్స్. తేజన్స్ అడి వెరీ కలర్ క్లవరే.
ఏది లేదు లేదు ఇది లోపల లేదు, లోపల లేదు,
అరే మీ ఇద్దరికన్నా తేజన్స్ గాడు వెరీ క్లవర్ రా. ఉమ్?
లోపల లేదు.
ఈడే అడుగు, భావన అడుగు. అరే నీకు fever వచ్చింది కదా, నువ్వు ఎలా ఉండాలి?
బాగుండాలి.
ఎలా ఉండాలిరా? డల్గా ఉండాలి, చక్కగా ఏదన్నా పడుకొని ఉండాలి. అవునా? నువ్వేం చేస్తున్నావు? ఏరా డ్రమ్స్ వాయిస్తున్నావు నువ్వు? ఏయ్ అదేదో స్కూల్లో చేయొచ్చు కదరా వెళ్ళి.
స్కూల్లో మా కోలటం
ఆ?
చిన్న కళ్ళు ఇవన్నీ ఉన్నాయా?
ఉమ్?
చిన్న కళ్ళు ఇవన్నీ ఉన్నాయా?
ఉమ్, ఉమ్.
ఏమి
ఆడు చూడు తేజన్స్ గడు. ఏ ఏ లే, రే సచిన్ టెండూల్కర్ నువ్వు? హరి తేజన్స్ గడు చూడు ఎలా ఎక్కుతున్నాడు మంచం.
మొన్న తగ్గిపోయింది, వాళ్ళు కూడా వచ్చింది.
ఒరేయ్ దేవుడి కదా, అరే దేవుడి కలర్ పెట్టు నాన్న.
రే తగులుతుంది.
ఒరేయ్ పండగది
ఊ షాట్, గుడ్ షాట్.
Beep, beep, beep. Beep, beep, beep.
వేసేసాడు.
బాగా
ఒరేయ్
ఏ గుడ్ షాట్ హరి సచిన్ టెండూల్కర్.
ఎట్టెళ్ళిందిరా? అరే దేవుడి కదా పెట్టు.
క్రికెట్ బాగా ఆడతాడు కదా హరి. ఏరా వేదాన్స్?
పడిపోయింది.
వేదాన్స్
ఆయన లేదు, మళ్ళీ ఇరు పెట్టుకోండి, ఇరు కూడా పడిపోయింది.
అమ్మో, నేను ఎక్కడాను బాబు.
నన్ను కోసం
ఓ
ఒరే వంట కదరా
గుడ్ షాట్ హరి.
ఎందుకు వచ్చిందో మరి.
ఎందుకురా?
అరే ఇది మీరే, నువ్వెందుకు వెళ్ళరా స్కూల్కి ఇవాళ? నువ్వెందుకు వేదాన్స్?
లోపలికి లోపల పెట్టు, లోపల పెట్టు.
అరే వేదాన్స్ వెళ్ళలేదురా.
నాకు కూడా వచ్చింది.
యారా అన్ని దొంగ మాటలు చెప్తున్నారు మీరు. జ్వరం వచ్చిన వాళ్ళు ఎలా ఉంటారా?
అది
నిజంగా జ్వరం వచ్చిందిరా?
నిజంగా
ఏరా అన్న అబద్ధం ఆడుతున్నాడు కదా. ఏరా తేజన్స్ నువ్వు చెప్పరా, నీకు కూడా వచ్చిందా?
నాకు వచ్చింది.
నువ్వు అసలు స్కూల్కే ఎంటర్ రావట్లేదు కదరా, నీకు జ్వరం ఎందుకు ఇప్పుడు? స్కూల్కి వెళ్ళినా కదా వేయాల్సిందే అసలు.
ఆ తర్వాత నాకు వచ్చింది. నాకు వచ్చింది.
నీకు వచ్చిందా? అడిగి వచ్చేసిందా? ఇద్దరు కలిసి జింకా కొట్టేశారా? ఆడు చూడు జ్వరం వచ్చినాడు ఎట్టా ఉండాలి చూడు, ఆడు ఎట్టా ఆడుతున్నాడు చూడు. రేయ్ నువ్వు రండిరా మీరు.
ఒరయ్యా
నువ్వు నిజంగా జ్వరం వచ్చింది? అరే నువ్వు ఇటారా, చీటింగ్ చేసావా?
అరే కచ్చి పెట్టు ఒరేయ్ ఇటు అమ్మా.
రేయ్ హరి ఇట్రా, నీ ఫ్రెండ్స్కి చెప్పు నిజానికి జ్వరం వచ్చింది నీకు. యారా జ్వరం వచ్చిన వాళ్ళు బ్యాట్ ఆడతారా, క్రికెట్ ఆడతారా చక్కగా? వీళ్ళందరూ జ్వరాలు వచ్చినాయి అంటండి వీళ్ళకి. చూడండి ఎలా ఎలా ఆడుతున్నారు. అరే వీడికి బాగా జ్వరం వచ్చిందంట, క్రికెట్ ఆడుతున్నాడు. హరి మీరందరూ చీటింగ్ చేశారు హరి, స్కూల్కి వెళ్ళకుండా జ్వరం వచ్చిందని ఫ్రాంక్ చేసావు, డిమ్కా చేస్తే ఎట్టగు?
డింగా డింగా అదే మంది వేసుకుందే ఎందుకు?
ఓ ఓ సచిన్ టెండూల్కర్
అమ్మో
రే తగులుతీరా.
ఎవరు?
ఫ్రాంక్ చేశాడా వీడు? చక్కగా అన్ని అన్ని తెచ్చుకొని చక్కగా ఆడుకొని ఊరు నీ అంకమ్మ ఇటు చూడు ఎలా దూకుతున్నాడు.
ఓని అనుకున్నా
అరే అరే తేజస్ హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పరా నువ్వు. ఏ ఇరగొట్టేశాడు రేడు విరాట్ కోహ్లీ ఈడు. ఏ
నేను కూడా వెళ్ళక్కర్లేదు.
అరమ్మా,
ఇదిగో అరే తేజన్స్ హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పరా. ఇదిగో అరే అరే రే ఆడికొట్టావేంటారు నువ్వు విరాట్ కోహ్లీ లాగా, ఆడికి వాచిపోయింది. అరే నువ్వు హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. ఏ Hari vlogs, welcome Hari vlogs అను. అరే అరే తేజన్స్ ఇచ్చాడు రా, ఇచ్చాడు నువ్వు చెప్పు హీరోలాగా welcome to Hari vlogs Anu. A.
నేను ఎక్కడికి వెళ్ళాడు?